నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో జెడ్పీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు జెడ్పీ కోఆన్ మెంబర్ లంకా చంద్రన్న రాష్ట్ర చేనేత విభాగ కార్యదర్శి పాలాటి వీర నాగేశ్వరరావు వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యదర్శి అడబాల వెంకటేశ్వరరావు మచ్చా బుజ్జి కోటపాడు గ్రామ సర్పంచ్ గవరసాని రాజులక్ష్మి మరిపూడి గ్రామ సర్పంచ్ చిరంజీవి మాధవి మంగిన రాంబాబు గన్ను బుజ్జి అచ్చారావు మణికంఠ రవి గ్రామస్థాయి నాయకులు యువజన సభ్యులు ప్రజాప్రతినిధులు పార్టీ కార్యకర్తలు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు যোহর ওয়াক্ত স্যার যোহর ওয়াক্ত যোহর ওয়াক্ত স্যার যোহর ওয়াক্ত যোহর ওয়াক্ত স্যার मोहन <small> कॉलेज <Auburn> <sakurai> <disagree> <syeniskuts> ವೈಎಸ್ ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಗಾರು ಜಯಂತಿ ಸಂದರ್ಭ ಈ ರಾಷ್ಟ್ರ ವ್ಯಾಪ್ತಿಯ ఒక పండగ వాతావరణం కింద ఉంది ఎక్కడికక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కూడా మరి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అవ్వడం జరిగింది ఎన్ని ప్రభుత్వాలు వారిన ఇప్పటికీ ఆ కార్యక్రమాలు ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తున్నారు ఆ రోజున రాజశేఖర గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఎంత మేలు చేసిందా అన్నది నిదర్శనమే రోజుకి ఆ కార్యక్రమాలు అమలు అవుతున్నాడు ఆయన ఎన్నో కార్యక్రమాలు అవన్నీ మనందరికీ కూడా తెలుసు ముఖ్యంగా ఇక్కడ ఈ రోజున రంగంపేట ఇక్కడికి వచ్చాం మెట్ట ప్రాంతంలో మరి గతంలో అయితే అంతకుముందు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అంటే రాజశేఖర రెడ్డి గారు దండకు కాదు పండగని నిరూపించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే మరి ఈ విద్యుత్ ఉచిత విద్యుత్ చూడడం అదేవిధంగా బోర్డు పైకి కూడా గణనీయంగా తిరిగి ఈ రోజున మరి అంతా జాగ్రమా సమయం అయిందంటే కారు ఖాళీగా ఎక్కడ ఒక ఎక్కడ వీడికి ఎక్కడా లేదు అండ్ కారు ఇప్పటికే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వచ్చినటువంటి ఉచిత విద్యుత్ ఆ ఉచిత విద్యుత్ లేకపోతే ఇక్కడ వ్యవసాయం కూడా ఎవరు కూడా చేసేవాళ్ళు కూడా ఎవరు కూడా ఉండవు ఎందుకంటే వ్యవసాయం అసలు చిట్టుకోట అయ్యేదే కాదు మరి అటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన రాజశేఖర రెడ్డి గారు అందు గురించే పేద ప్రజలకి అదేవిధంగా రైతాంగానికి మరి ఇప్పటికీ కూడా దేవుడిగా కొలుస్తున్నారంటే కారణం ఆయన హయంలో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి రంగంపేట మండలం వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు